హలో అండి, welcome back to A P Updates official YouTube channel. Guys, మనకు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఏదైతే గ్రూప్ టూకి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉందో వాటికి సంబంధించినటువంటి మనకు నిరుద్యోగ అభ్యర్థులు అయితే రోస్టర్కి సంబంధించినటువంటి ఏదైతే టాపిక్ ఉందో దానికి అనుగుణంగా స్ట్రైక్స్ అనేది నిర్వహించడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక చాలామంది చాలా డిస్ట్రిక్ట్స్లో కూడా ఈ స్ట్రైక్స్ అనేది ఉండడం జరిగింది. అండ్ ఏంటంటే రోస్టర్ పాయింట్స్ని ఇంప్లిమెంట్ చేశాకే మనకు గ్రూప్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామినేషన్ పెట్టాలని కూడా అభ్యర్థులు అయితే వాటికి సంబంధించినటువంటి డిమాండ్స్ అయితే ఇది చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక తాజాగా ఇది ఇలా ఉంటే కొంతమంది క్యాండిడేట్స్ అంటే నార్మల్గా ఎవరైతే ఛానల్కి సంబంధించి కానీ ఎనీ అదర్ కాంపిటేటివ్ మన కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే ఛాన్ క్యాండిడేట్స్కే కానీ ఒక క్యాండిడేట్ అయితే అది ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి పోస్ట్ పోన్ అంటూ కూడా ఒక వెబ్ నోట్ అనేది ఫేక్ వెబ్ నోట్ అనేది అందించడం జరిగిందండి. అండ్ వివిధ సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా అది షేర్ కావడం జరిగింది. దానికి అనుగుణంగానే అది డైరెక్ట్ కమిషన్కి అయితే వెళ్ళడం జరిగిందండి. దానికి సంబంధించి కూడా ఒక క్లియర్గా ఏపీపీఎస్సి వర్గాలు కూడా క్లియర్గా దానికి సంబంధించి ఫేక్ నోట్ అని కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్నే మనకు ఈ ప్రెస్ నోట్ అయితే ఏపీపీఎస్సి అందించడం జరిగింది. దానికి సంబంధించి ఏ విధంగా ఉందో ఒకసారి క్లియర్గా చూద్దాం. ముందుగా వచ్చేసి ఈ వెబ్ నోట్ వచ్చేసి మనకు ఏపీపీఎస్సికి సంబంధించి విజయవాడకు సంబంధించి రావడం జరిగింది. అండ్ సబ్జెక్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే A P P S C group two services notification number twenty twenty త్రీకి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించి ఒక గంటలు అంటే మార్నింగ్ సెక్షన్లో మార్నింగ్ ఆర్ ఈవినింగ్ నాకైతే ఐడియా లేదు, బట్ వెబ్ నోట్ నేను చెక్ చేసింది అయితే మార్నింగ్ అండి. ఈ వెబ్ నోట్ వచ్చేసి మనం చె చెక్ చేసినటువంటి వెబ్ నోట్ ఏదైతే ఉందో ఆ వెబ్ నోట్ వచ్చేసి hundred percent fake web note అనేది ఇక్కడ circulating in social media saying that main examination for the group two services notification number eleven twenty twenty three ఈ schedule on twenty three two twenty twenty five forenoon and an afternoon section postpone. This information is false and police complaint for the criminal prosecution is being given this record అంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఒక వన్ డేలో ఇక ఫేక్ వెబ్ నోట్ అనేది సర్క్యులర్ అయితే కావడం జరిగింది వివిధ సోషల్ మీడియాలో. దానికి సంబంధించి కూడా మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా క్లియర్గా ఒక అనౌన్స్ అయితే చేయడం జరిగింది. ఈ గ్రూప్ టూకి సంబంధించినటువంటి twenty three to twenty twenty ఫైవ్లో జరగబోయేటువంటి గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఉందో దానికి సంబంధించి పోస్ట్ పోన్ అంటూ కూడా ఇక్కడ ఫేక్ వెబ్ నోట్ని అయితే ఆ క్యాండిడేట్ అయినా అందించడం అయితే జరిగింది. దానికి అనుగుణంగానే this information is false and police complaint for the criminal prosecution is being is given this record అంటూ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇలా ఫేక్ వెబ్ నోట్ని ఎవరైతే వివిధ మాధ్యమాల్లో అందిస్తారో వాళ్ళకి సంబంధించి ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ వాళ్ళ మీద పెడతామంటూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఇక్కడ నుంచి అయితే గ్రూప్ టూ గ్రూప్స్కి సంబంధించినటువంటి ఏవైతే ఛానల్స్ ఉన్నాయో వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం చేసే చిన్న పని కానీ లేదంటే నార్మల్గా మనం షేర్ చేసిన ఫార్వర్డ్ చేసిన ఇన్ఫర్మేషన్ కూడా ఒక కమిషన్ ఒక్కోసారి చెక్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక ఇన్ఫర్మేషన్ని పాస్ చేసే ముందు లేదా షేర్ చేసే ముందు దానికి సంబంధించి ఖచ్చితంగా చదవండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేటెస్ట్గా మీకు గ్రూప్ టూకి సంబంధించి పోస్ట్పోన్ అవుతుందా అండ్ యాజ్ పర్ షెడ్యూల్ ఉంటుందా అనేసి ఫర్దర్గా ఒక వెబ్ నోట్ అయితే ఏపీపీఎస్సీ నుంచి రావాల్సి ఉంది. అది త్వరలోనే వస్తుందండి, దాని కొరకు వెయిట్ చేయండి. అండ్ మీ మీరైతే ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి అయితే ఉండండి. ఎందుకంటే ఏ టైంలో ఎగ్జామినేషన్ పెడతారు, ఏ టైంలో ఎగ్జామినేషన్ పెట్టారనే సంగతి ఖచ్చితంగా ఏపీపీఎస్సీకి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే మనకు ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాదు కాబట్టి కమిషన్ నుంచి. బట్ కమిషన్ వచ్చినటువంటి వెబ్ నోటు గత నెలలో రిలీజ్ చేసినటువంటి ఏదైతే వెబ్ నోట్ ఉందో ఆ వెబ్ నోట్లో మాత్రం మనకు ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి twenty three to twenty twenty four twenty twenty five మాత్రమే ఉండడం జరిగిందండి. బహుశా ఒకవేళ కన్ఫ్యూజ్ అయ్యి అంటే నార్మల్గా కన్ అభ్యర్థులు చాలామంది కూడా స్ట్రైక్ చేస్తున్నారు కాబట్టి ఒకవేళ కన్ఫ్యూజ్ అయ్యి ఎగ్జామినేషన్ డేట్స్ అటు ఇటు చేంజ్ చేస్తే బెటర్, ఏదైనా బెటరే. ఎందుకంటే ఎగ్జామినేషన్ యాజ్ పర్ షెడ్యూల్ ఉన్నా కూడా చాలామంది క్యాండిడేట్స్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి బెటర్. బట్ ఇక్కడ వచ్చినటువంటి చిన్న పాయింట్ ఏంటంటే రోస్టర్ అండి. రోస్టర్కి సంబంధించి ఈ రోస్టర్ సంబంధించి రిజర్వేషన్ పరంగా కన్ఫ్యూజ్ అంటే నా నార్మల్గా ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే దీనికి సంబంధించినటువంటి పోస్టులకు అనుగుణంగా అండ్ రిజర్వేషన్కి అనుగుణంగానే ఇంప్లిమెంట్ చేయాలనేసి ఈ రోస్టర్ విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ రోస్టర్లో కొన్ని తప్పులు అయితే ఉండడం జరిగిందని కూడా చాలామంది అభ్యర్థులు కూడా స్ట్రైక్స్ అయితే చేస్తున్నారండి. దానికి సంబంధించి కూడా మేము టెలిగ్రామ్ ఛానల్లో కూడా షేర్ చేయడం జరిగింది అసలు రోస్టర్ సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి. ఎనీవే ఈ ప్రభుత్వమైన రోస్టర్కి సంబంధించి సరి అయిన కార్యాచరణతో చూసి నోటిఫికేషన్ సంబంధించి ఒక నార్మల్గా ఒక టూ డేస్ అండ్ లేదంటే ఒక three four days ten days schedule చేసినా పర్లేదు. బట్ ఒకసారి అయితే రోస్టర్ సంబంధించి కూడా క్లియర్గా చూసి ఈ రోస్టర్ సంబంధించినటువంటి నివేదికను అయితే ఒకసారి ప్రజెంట్ చేసిన తర్వాతనే మాకు షెడ్ ఎగ్జామినేషన్ పెట్టాలని కూడా చాలామంది అభ్యర్థులు అయితే వాపోతున్నట్టు తెలుస్తుంది. అండ్ ఎనీవే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక చిన్న నోటీస్ అండి. ఇలాంటి ఫేక్ సంబంధించినటువంటి వెబ్ నోట్స్ అయితే మీకు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఛానల్స్లో ఎవరో ఒకరు షేర్ చేస్తున్న ఫార్వర్డ్ అవుతూనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వెబ్ నోట్ని ఫార్వర్డ్ చేసే ముందు ఒకసారి చదవండి. దాన్ని చదివినాకనే మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వేరే వేరే గ్రూప్స్కి అయితే ఫార్వర్డ్ అయితే చేయండి. ఓకే అండి, thank you everyone.